యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. చూడండి, ఉదయ కాలమే ప్రభు ప్రతిరోజు నీతో మాట్లాడి నిన్ను ధైర్యపరుస్తుంది. ఎందుకంటే నీ శ్రమలో, నీ దుఃఖంలో, నీ వేదనలో నిన్ను బయటికి తీసుకొచ్చే దేవుడు ఎవరంటే యేసు ప్రభు. ఆయన నామంలో నీ నీకన్ని అపజయాలన్నీ కూడా విజయాలుగా మారుస్తాడు. నీ యొక్క కరువును సమృద్ధిగా మార్చే దేవుడు. మరి ఎంత రోదనలో ఉన్నా, ఎంత వేదనలో ఉన్నా నీ బాధలో నుంచి నిన్ను విడిపించే దేవుడు, నీకు విడుదలిచ్చే దేవుడు ప్రభు యేసుక్రీస్తు మాత్రమే. ఆయన నామంలో నీకు అన్ని కూడా మేలులే జరుగుతాయి. నీ కీడులన్నీ తొలగించి మేలుగా మార్చి విజయ పదంలో నడిపించే దేవుడే ప్రభు యేసుక్రీస్తు. చదువుకుందాం ఈరోజు దేవుని వాగ్దానం. ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయం పదో వచనం. మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకోవలసినది ఏమనగా, మీరు సిలువ వేసినట్టు మృతుల్లో నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామమునే వీడు స్వస్థత నొంది మీ ఎదుట నిలుచుచున్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. యేసు నామంలో ఒక మనిషి ఇక్కడ స్వస్థపరచబడ్డాడు. చూడండి, యేసుక్రీస్తు నామంలో పాడైపోయినా, ఎంత చెడిపోయినా, ఎంత విరిగిపోయినా, ఎంత పడిపోయినా మరలా యేసు నామంలో కట్టబడుతుంది, బాగు చేయబడుతుంది, స్వస్థత జరుగుతుందండి. అంటే యేసు నామంలో ఉన్న శక్తి అది. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా నిన్ను బాగు చేసే దేవుడే యేసుక్రీస్తు. ఆయన నామంలో నువ్వు అడిగే ప్రతి కార్యం నెరవేర్చబడుతుంది. నువ్వు ఎంత సమస్యలో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా, ఎంత అప్పుల్లో ఉన్నా మనల్ని బాగు చేసే దేవుడు ఆయన, మనల్ని బయటికి తీసుకొచ్చే దేవుడు ఆయన. ఆయన నామంలో నీకు సమస్తము విజయంగా మార్చబడతాయి. చూడండి, మనం చాలా విషయాల్లో భయపడతాం, కృంగిపోతాం, అధైర్యపడతాం. నన్ను ఎవరు బాగు చేస్తారు, నన్ను ఎవరు విడిపిస్తారు, ఇందులోంచి నన్ను బయటికి ఎవరు తీసుకొస్తారని మనం చాలా భయపడతాం కదండి. కానీ యేసుక్రీస్తు నామంలో ఎప్పుడైతే నువ్వు మోకరించి ప్రార్థన చేస్తావో ప్రతి విషయంలో నువ్వు కాపాడబడతావు, ప్రతి విషయంలో రక్షించబడతావు, ప్రతి విషయంలో నువ్వు విడిపించబడతావు. చూడండి, ఇక్కడ ఒక మనిషి పుట్టుకతో నుంచి కుంటివాడు. కానీ ఎప్పుడైతే పేతురు యోహాను యేసుక్రీస్తు నామమున నీకు విడుదల కలిగిందని చెప్పగానే పుట్టుకతో నుంచి భయంకరంగా ఉన్న ఈ స్థితిలో నుంచి ఆయన నామం ఉచ్చరింపగానే, ఆయన నామంలో ఆయన మీకు విడుదల ఉందనగానే ఎక్కడి నుంచి వచ్చిందో బలం, ఆయన నామంలో అతనికి బలం వచ్చింది, లేచి గంతులు వేస్తున్నాడు. ఈరోజు ఎన్నో రోజుల నుంచి నీ కార్యాలు జరగకపోవచ్చు, ఎన్నో రోజుల నుంచి నీకు సమస్య ఉండొచ్చు, ఎన్నో రోజుల నుంచి నువ్వు వ్యాధిలో ఉండొచ్చు. కానీ యేసుక్రీస్తు నామంలో నువ్వు ప్రార్థించు. యేసుక్రీస్తు నామం దేవుని నామం అని, శక్తిగల నామం అని ఎప్పుడైతే నువ్వు ఒప్పుకుంటావో ఆ నామంలో ఉన్న శక్తి నీలోకి ప్రవేశించి నీ కుటుంబంలోకి ప్రవేశించి గొప్ప కార్యములు జరగడం నువ్వు చూడబోతున్నావు. ఎందుకంటే ఆ నామం ఎక్కడైతే ఉచ్చరింపబడుతుందో, ఆ నామంలో ఎవరైతే ఎక్కడైతే ప్రార్థన చేస్తారో ఆ నామంలో ఉన్న ప్రభావం అంతా అక్కడ కమ్ముకొని చీకటంతా చెదరగొట్టబడుతుంది, సమస్యలన్నీ చెదరగొట్టబడుతుంది. ఆ మరి అధైర్యంగా ఉన్న వారిలో ధైర్యం కలిగిస్తుంది. మరి రోగంలో ఉన్న వారికి అందరికీ స్వస్థతనిస్తుంది. అదే యేసుక్రీస్తు నామం. ఆ నామంలో ప్రార్థించు, నీ అపజయాలన్నీ కూడా విజయాలుగా మార్చి నీకు మరలా సంతోషం, మరలా సమాధానం, మరలా స్వస్థతనిచ్చి నిన్ను ధైర్యపరచబోతున్నాడు. నీ కుటుంబాన్ని సమృద్ధితో నింపబోతున్నాడు. చూడండి, ఈరోజు మనం అనుకుంటాం, కృంగిపోతాం, భయపడతాం. కానీ భయపడకు, ధైర్యం తెచ్చుకో, ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. యేసు నామంలో ప్రార్థించు, సమస్త కార్యములు నీకు జరిగించబోతున్నాడు. దేవుడు ఈరోజంతా ఈ వాగ్దానంతో నిన్ను బలపరిచి ఆయన మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభు ఇచ్చిన మాట ప్రకారం ఆయన స్తుతిద్దాం, అందరం కలిసి ప్రార్థిద్దాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు. మా జీవితంలో ఎన్నడూ జరగని కార్యములు ప్రభా యేసు నీ నామంలో జరిగించబడతాయంటున్నా. ఈ మాట నమ్మి ప్రతి ఒక్కరు నీ నామంలో ప్రార్థించుటకై, స్తుతించుటకై, ఆరాధించుటకై సిద్ధ మనసు కలిగించిన ఆయన. ప్రతి కుటుంబంలో ఏ వ్యాధిలో ఉన్నారు, ఏ సమస్యలో ఉన్నారు, ఏ బాధలో ఉన్నారు, ఏ విషయంలో కృంగిపోయారు, వారందరికీ ధైర్యం కలిగించు, స్వస్థత కలిగించు. ప్రతి కుటుంబాన్ని నీ సమృద్ధితో నింపండి, నీ వెలుగుతో నింపండి, నీ సమాధానంతో నింపమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలు వెలుచున్న వారి మార్గములన్నింటిలో తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నమును సఫలపరచండి. అన్ని విషయములలో వర్ధిల్ల చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.